Welcome to our channel. ఈరోజు మనం ఐక్యరాజ్య సమితి అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి చార్టర్పై శాన్ ఫ్రాన్సిస్కోలో ఎప్పుడు సంతకం చేశారు? Answer A twenty sixth June nineteen forty five. Next question, మొదటి నియమితమైన ఐక్యరాజ్య సమితి సమావేశం ఎక్కడ జరిగింది? Answer B London. Next question, ఐక్యరాజ్య సమితి దినోత్సవంగా ఏ రోజున జరుపుకుంటారు? Answer B October twenty fourth. Next question, ఐక్యరాజ్య సమితి యొక్క చిహ్నం? ఆన్సర్ బి గులాబీ, సారీ ఆలివ్ కొమ్మ. ఆలివ్ కొమ్మ. ఐక్యరాజ్య సమితి యొక్క చిహ్నం ఏదంటే ఆలివ్ కొమ్మ. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి యొక్క ఆరు అధికార భాషలు Russian, Chinese, English, French, Spanish మరియు ఆన్సర్ సి అరబిక్. ఇవి ఆరు అధికార భాషలు. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి సాధించిన వాటిలో అత్యంత ముఖ్యమైనది? ఆన్సర్ డి మానవ హక్కుల ప్రకటన. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితిలో సార్వభౌమ దేశాలు ఎన్ని సభ్య దేశాలుగా ఉన్నాయి? Answer D one ninety three. Next question, ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశం కానిది? Answer A Taiwan. Next question, ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై మూడవ సభ్య దేశంగా చేరిన దక్షిణ సూడాన్ ఏ ఖండంలో ఉంది? Answer D Africa. Next question, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఐదు శాశ్వత దేశాలు అయితే శాశ్వత సభ్య దేశాలు కాని దేశాలు ఎన్ని? ఆన్సర్ ఏ టెన్, టోటల్గా ఫిఫ్టీన్.
నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సభ్యత్వం పదకొండు నుండి పదిహేనుకి ఏ సంవత్సరంలో పెంచారు? ఆన్సర్ బి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో పెంచారు. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం రద్దుకు సిఫార్సు చేయు విభాగం? ఆన్సర్ ఏ భద్రతా మండలి. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం లేని దేశం? Answer B Japan. నానాజాతి సమితి రూపకర్త? ఆన్సర్ ఏ వుడ్రో విల్సన్. ఇతను America president Woodrow Wilson. Next question, ఐక్యరాజ్య సమితి యొక్క మొదటి సెక్రటరీ జనరల్ ఎవరు? ఆన్సర్ ఏ ట్రిగ్వేలి. ఇతను నార్వే దేశానికి చెందినవారు ట్రిగ్వేలి. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి ప్రస్తుత సెక్రటరీ జనరల్ ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ సి పోర్చుగల్ దేశానికి చెందినవారు ఆంటోనియో గుటెరెస్. ఇతను టూ థౌజండ్ సెవెంటీన్ నుండి ఇతను సెక్రటరీ జనరల్గా కొనసాగుతున్నారు ఆంటోనియో గుటెరెస్. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితి విపత్తు నిర్వహణ టీము ఏ ప్రాంత విపత్తు నుండి ఉద్భవించే సమస్యలను ఉద్దేశించబడింది? ఆన్సర్ డి అన్ని ఖండాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి భారతదేశంలో ఐక్యరాజ్య సమితి భారతదేశం సారీ ఇక్కడ మిస్టేక్ పడింది. ఐక్యరాజ్య సమితిలో భారతదేశం ఏ సంవత్సరంలో సభ్యదేశం అయ్యింది?
Answer C nineteen forty ఫైవ్లో సభ్యదేశమైంది. నెక్స్ట్ క్వశ్చన్, యునెస్కో ప్రధాన కార్యాలయం ఉన్న చోటు? Answer C Paris. Next question, అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ ఏ సంవత్సరం నుండి అమలులోకి వచ్చింది? Answer A nineteen forty five. Next question, మానవ హక్కుల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? Answer D December tenth. Next question, ఐక్యరాజ్య సమితి సాధారణ సమావేశానికి అధ్యక్షత వహించిన తొలి భారతీయ వ్యక్తి? Answer A Vijayalakshmi Pandit. Next question, UNESCO పారిస్లో ఏ సంవత్సరంలో స్థాపించబడింది? Answer B nineteen forty six. Next question, World బ్యాంకుకు సంబంధించిన సంస్థ? ఆన్సర్ సి ఎంఐజిఏ. ఇది వరల్డ్ బ్యాంకుకి సంబంధించిన సంస్థ. ఐబిఆర్డి, ఐఎఫ్ఎస్, ఐఎఫ్సి, ఐఎంఎఫ్ ఇవన్నీ కూడా వరల్డ్ బ్యాంకు అనుబంధ సంస్థలు. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer A Tokyo. Next question, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి శాశ్వత పదవి శాశ్వత పదవి కొరకు ఒకరికొకరు ఆసరాగా ఉంచుటకు ఏ దేశాలు ఒక సమూహంగా రూపొందాయి? Answer B Bharat, Brazil, Germany, Japan. Next question, October రెండవ తేదీని అహింస యొక్క అంతర్జాతీయ దినంగా ఏ సంస్థ తీర్మానించింది? Answer D U N General Assembly. Next question, ప్రపంచ బ్యాంకు యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer C Washington. Next question, అంతర్జాతీయ న్యాయస్థానం ఎక్కడ కలదు? Answer B the Hague.
Next question, Interpol యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ బి లయోన్స్. ఇది ఎక్కడ ఉందంటే ఫ్రాన్స్లో ఉంది. ఇంటర్పోల్ ఇంటర్నేషనల్ క్రిమి ఇంటర్పోల్ అంటే International Criminal Police Organisation Interpol. ఇది ఎక్కడ ఉందంటే ఫ్రాన్స్లో ఉంది, లయోన్స్లో. International Criminal Police Organisation. Next question, అంతర్జాతీయ ద్రవ్యనిధి ప్రస్తుత managing director? Answer is C Kristalina Georgieva. Next question, ఐక్యరాజ్య సమితి ఏ రోజును అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవంగా ఆచరించాలని నిర్ణయించింది? Answer C November twenty. Next question, ఐక్యరాజ్య సమితి ఏ దశాబ్దాన్ని పేదరిక నిర్మూలన దశాబ్దంగా ప్రకటించింది? Answer is A nineteen ninety seven to two thousand six. Next question, అంతర్జాతీయ న్యాయస్థానానికి ఎంపిక కాబడిన భారతీయుడు ఎవరు? ఆన్సర్ డి పైవారంతా, B N Rao, Nagendra Singh, R S Pathak. Next question, nineteen forty టూలో UNO అనే పదాన్ని మొట్టమొదటగా సూచించిన వ్యక్తి ఎవరు? Answer C Franklin Delano Franklin Delano Roosevelt. Next question, nineteen forty టూలో సారీ పదవిలో ఉండగా విమాన ప్రమాదంలో మరణించిన ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఎవరు? Answer D Dag Hammarskjöld. Dag Hammarskjöld. Next question, అంతర్జాతీయ న్యాయస్థానం ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Answer D nineteen forty five. Next question, విశ్వవ్యాప్త మానవ హక్కుల ప్రకటన ఆమోదించబడిన సంవత్సరం? Answer B nineteen forty eight. Next question, వాతావరణ మార్పులను పరిష్కరించేందుకు యుఎన్ ఆధ్వర్యంలో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో సంతకం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో సంతకం చేసిన ఒప్పందం పేరు ఏమిటి? ఆన్సర్ ఏ పారిస్ ఒప్పందం. లాస్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితికి ముందు ఉన్న శాంతి సంస్థ? ఆన్సర్ ఏ నానాజాతి సమితి. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిపీట్ అయిన క్వశ్చన్స్. సో మీకు అందించడం జరిగింది. వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.